టైటానిక్ మృత్యుంజయుడి లేఖ 3 కోట్లు. 1912 ఏప్రిల్ 15వ తేదీన అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రయాణిస్తున్న టైటానిక్ నౌక ప్రమాదానికి గురైంది. ఓ భారీ మంచుగడ్డను ఢీకొట్టడంతో నౌకకు చిల్లు పడింది. దీని కారణంగా నౌకకి నీరు చేరి రెండు ముక్కలుగా విరిగిపోయింది. సముద్రంలోకి వెళ్లిపోయింది. ఈ ప్రమాదం జరిగినప్పుడు ఆ నౌకలో 2224 మంది ఉన్నారు. వారిలో 1500 మంది చనిపోయారు. బతికి బయటపడ్డవారు అత్యంత భయానకమైన ప్రమాదానికి సజీవ సాక్షులుగా నిలిచారు. టైటానిక్ షిప్లో కొలోనెల్ ఆర్కిబాల్డ్ గ్రీసీ అనే వ్యక్తి కూడా ప్రయాణిస్తూ ఉన్నాడు. ఏప్రిల్ 10వ తేదీన అతడు ఓ లేఖ రాశాడు. ఆ లేఖలో టైటానిక్ మంచి నౌకే, కానీ నా ప్రయాణం పూర్తయ్యేంత వరకు దీని గురించి ఏమీ చెప్పలేను అని రాశాడు. అతడు లేఖ రాసిన 5 రోజులకు ప్రమాదం జరిగింది. నౌక రెండు ముక్కలై సముద్రంలో మునిగిపోయింది. టైటానిక్ ప్రమాదం నుండి బయటపడ్డ వారిలో కొలోనెల్ ఆర్కిబాల్డ్ గ్రీసీ కూడా ఉన్నాడు. గ్రీసీ ప్రమాదం గురించిన అనుభవాలను గుర్తు చేసుకుంటూ ఓ పుస్తకం కూడా రాశాడు. The truth about the Titanic అనే పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో తాను ఎలా బతికి బయటపడ్డాడో రాసుకొచ్చాడు. ఓడ రెండు ముక్కలై నీటిలో మునిగిపోతూ ఉంటే నేను గడ్డ కట్టేంత చలిగా ఉండే సముద్రంలోకి దూకాను. ఈత కొట్టుకుంటూ ఓ లైఫ్ బోట్లోకి వెళ్ళాను. ఆ పడవలోకి చాలా మంది చేరడంతో అది కూడా నీటిలో మునిగిపోయింది. మరో లైఫ్ బోట్లోని ప్రయాణికులు నన్ను రక్షించారు అని చెప్పుకొచ్చాడు. పాపం టైటానిక్ ప్రమాదం నుండి బయటపడ్డ గడ్డకట్టే నీటి కారణంగా ఆయన హైపోథెర్మియాకు గురయ్యారు. బతికున్నంత కాలం దాని ప్రభావం ఆయనపై ఉంటుంది. చాలా ఇబ్బందులు పడ్డారు. 1912 డిసెంబర్ నెలలో కొలోనెల్ ఆర్కిబాల్డ్ గ్రీసీ డయాబెటీస్ కారణంగా చనిపోయారు. టైటానిక్ షిప్ ప్రమాదం నుండి ప్రాణాలతో బయటపడి మొదట ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి కొలోనెల్ ఆర్కిబాల్డ్ గ్రీసీ కావడం గమనార్హం. టైటానిక్ షిప్లో ఆయన ఉన్నప్పుడు రాసిన లేఖను తాజాగా వేలం వేశారు. ఆ లేఖ 3.4 కోట్ల రూపాయలకు అమ్ముడైపోయింది.